అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఇంతకుముందు మన వీడియోలో గుమగుమలాడే తమిళనాడు స్పెషల్ సాంబార్ పొడిని తయారు చేసుకోవడం ఎలాగో చూసుకున్నాం కదండి. ఈరోజైతే ఆ సాంబార్ పొడిని ఉపయోగించి గుమగుమలాడే తమిళనాడు స్పెషల్ సాంబార్ని తయారు చేసుకుందామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. ఈ సాంబార్ తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ మీడియం సైజ్ బౌల్తో ఒక బౌల్ నిండా కందిపప్పును తీసుకుని ఒక 2 నిమిషాలు వేయించుకుని కడిగేసుకుని ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి 3 కప్పులు నీళ్లు పోసుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకోవాలండి. ఇలా వేయించి చేయటం వల్ల ఏంటంటే పప్పు చేసిన సాంబార్లు చేసిన మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ పప్పు తీసుకునే విషయం ఏంటంటే మనం తీసుకున్న పప్పును బట్టి మన సాంబార్ చిక్కదనం ఉంటుంది కాబట్టి పప్పుని కొంచెం ఎక్కువే తీసుకుంటాను అనమాట సాంబార్కి. ఇలా 3 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించేసుకున్న తర్వాత పక్కన ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత, ఇదిగో ఇంత నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని మనం నానబెట్టుకోవాలన్నమాట. ఇలా నానబెట్టేసుకుని చిక్కగా గుజ్జు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒకే ఒక టేబుల్ స్పూన్ కొంచెం ఆయిల్ వేసుకుని సాంబార్లో వేయదలుచుకున్న ముక్కలన్నీ సొరకాయ, ములక్కాడ, టొమాటో, చిలకడ దుంపలు, ఉల్లిపాయలు, క్యారెట్ ఇవన్నీ వేస్తున్నాను. ఇంకా ఏమైనా కావాలంటే కూడా బెండకాయలు, అలాగే ముల్లంగి ఇవి కూడా వేసుకోవచ్చు. నేను ఇంతవరకే వేస్తున్నాను అనమాట. ఒక్క నిమిషం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయించేసిన తర్వాత చిలకడ దుంప ముక్కలు, సొరకాయ ముక్కలు, క్యారెట్, ములక్కాడ ముక్కలు ఇవన్నీ వేసేసి టొమాటో మాత్రం మరిగేటప్పుడు వేయాలన్నమాట. వీటిని ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఒక 50% మగ్గించేసుకోవాలి. నూనెలో ఇలా మగ్గించి వేయటం వల్ల ఏంటంటే సాంబార్కి ఇలా నూనెలో వేగిన ముక్కల వలన మంచి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా 50% వేగిన ముక్కల్ని మనం ఏ గిన్నెలో అయితే సాంబార్ పెట్టదలుచుకున్నామో ఆ గిన్నెలోకి తీసేసుకుని ఈ ముక్కల్లో ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ పోసుకుని ఉడికించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే చక్కగా ముక్కలన్నీ కూడా బాగా ఉడుకుతాయి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పు ఉంది కదా, దాన్ని ఇలా గరిటతో కానీ మ్యాషర్తో కానీ బాగా మెదుపుకోవాలన్నమాట. పప్పు గుత్తె లాంటిది ఉంటే దాంతో మెదుపుకోవచ్చు. నేను ఇక్కడ మ్యాషర్తో చేస్తున్నాను అనమాట. ఇలా చిక్కగా మనం కందిపప్పుని వేయటం వల్ల ఏంటంటే సాంబార్ బాగా చిక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ ఉడికిపోయిన ముక్కల్లో ఈ పప్పు అంతా కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం టొమాటో ముక్కలను కూడా కట్ చేసి పెట్టుకున్నాం, ముందు వేయలేదు కదా పేస్ట్ అయిపోతాయని ఇప్పుడు వేసేసుకుని ఒక టేబుల్ స్పూను పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి ముందుగా మనం చిక్కగా గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు, అది కూడా దీనిలో వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ సాంబార్ అంతా బాగా ఇలాగా ఉడుకుతూ ఉన్నప్పుడు ఈ పొడి వేసుకోవాలన్నమాట. గరిటతో 2 గరిటెల సాంబార్ పొడిని ఇలా వాటర్లో కలిపి వేయాలన్నమాట. ఎందుకంటే అలా డైరెక్ట్గా వేసేస్తే ఉండకట్టేస్తుంది. ఇలా నీళ్ళల్లో కలిపి వేయటం వల్ల ఏంటంటే మనకి చక్కగా సాంబార్లో త్వరగా కలిసిపోయి బాగుంటుంది అనమాట, మనకు పని తప్పుతుంది. లేదంటే ఆ ఉండలన్నీ మనం చెతుక్కుంటూ కూర్చోవాలి. ఇలా కొంచెం మళ్ళీ వాటర్ పోసేసుకుని మన సాంబార్ చిక్కదనం చూసుకుంటూ ఉండాలన్నమాట. మనకి సాంబార్ పల్చగా ఇష్టమైన వాళ్ళు కొంతమంది ఉంటారు, చిక్కగా ఇష్టమైన వాళ్ళు ఉంటారనమాట. నేనేంటంటే ఇడ్లీకి అలాగే మనకి రైస్లోకి కావాలని చెప్పేసి కొంచెం చిక్కగానే చేస్తాను. ఒక గుప్పెడు కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసి ఇంకా బాగా మరిగించుకోవాలన్నమాట. ఎంత బాగా మరిగితే అంత మంచి టేస్ట్ ఉంటుంది, చిక్కదనం కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ టైంలో కొంచెం బెల్లాన్ని వేసుకోవటం వల్ల ఏంటంటే సాంబార్కి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. పులుపు అంతా బ్యాలెన్స్ అయ్యి బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు బెల్లం స్కిప్ చేసుకోండి. నేనైతే బెల్లం వేస్తూనే ఉంటాను సాంబార్లో, చారుల్లో, అలాంటి వాటిల్లో. ఇప్పుడు ఈ టైంలో కొంచెం మరిగిపోయింది సాంబార్ అనుకున్నప్పుడు ఒక చిన్న కొబ్బరి ముక్కని, 2 వెల్లుల్లి రెబ్బల్ని గ్రైండ్ చేసి ఈ కొబ్బరి పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. ఇలా కొబ్బరి వేయటం వలన సాంబార్కి ఇంకా అద్రిపోయే టేస్ట్ వస్తుందన్నమాట. అసలు చాలా చాలా బాగుంటుంది కొబ్బరి వేయటం వలన. తమిళనాడు వాళ్ళ సీక్రెట్స్ అనమాట ఇవన్నీ మనకి. మాకు మా ఫ్రెండ్స్ ఉన్నారండి, వాళ్ళని అడిగి పర్ఫెక్ట్గా సాంబార్ ఎలా చేయాలనే విషయాన్ని కనుక్కొని మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను కూడా ఇలాగే చేస్తూ ఉంటాను మీకు చెప్పడం కోసం అని చెప్పేసి ఇంకా వివరంగా కనుక్కున్నాను అనమాట. ఇలా బాగా సాంబార్ మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పోపు వేసుకోవాలి. ఈ సాంబార్ పోపు నెయ్యితో అయితే సూపర్గా ఉంటుందండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని చిన్న టీ స్పూన్తో ఒక టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొంచెం వేయించి పెట్టుకున్న మెంతి పొడి, అలాగే ఇంగువ వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ పోపుని బాగా వేయించేసుకుని సాంబార్లో వేసేసుకున్నట్టయితే గుమగుమలాడే తమిళనాడు స్పెషల్ సాంబార్ రెడీ అయిపోయినట్టేనండి. ఈ సాంబార్ మనకి అన్నంలోకి, చపాతీల్లోకి, ఇడ్లీల్లోకి, అలాగే ఉప్మాలు మనం ఏ చేసుకున్నా మంచి కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇదండి ఈరోజు మన తమిళనాడు స్పెషల్ సాంబార్ వీడియో అనమాట. ఇంతకుముందు వీడియోలో మనం సాంబార్ పొడి తయారు చేసుకున్నాం కదా, ఆ సాంబార్ పొడితో ఈరోజు మనం చక్కటి సాంబార్ని తయారు చేసుకున్నాం కదా. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నా కామెంట్స్లో తెలియచేయండి. అలాగే మీ ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసి మన ఛానల్ని ఇంకా ఇంకా ఎన్నెన్నో మంచి మంచి కంటెంట్స్ ఉన్న వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.